ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాలే జిల్లా స్థాయి సర్వసభ్య సమావేశం నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్పీఐ పార్టీ జాతీయ కార్యదర్శి పెరం శివనాగేశ్వరరావు గౌడ్ హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన రాజకీయ పార్టీ అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆర్పీఐ పార్టీని గ్రామ స్థాయి నుండి బలోపేతం చేయడానికి అన్ని జిల్లాలలో సదస్సులను ఏర్పాటు చేస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు నెల్లూరుకు వచ్చామన్నారు. ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఆర్పీఐ పార్టీని బలపరచాలని తెలిపారు. నేడు అగ్రవర్ణ పార్టీలు దళితులను ఓటు బ్యాంకుగానే వాడుకొని వదిలేస్తున్నారన్నారు. రాజ్యాధికారం ద్వారానే అభివృద్ధి చెందుతున్నామన్నారు. కేంద్రం ఆర్పీఐ పార్టీ నుండి రామ్దాస్ అత్వాలే కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నాడని, మన అభివృద్ధికి కృషి చేస్తున్నాడన్నారు. అనంతరము ఆర్పీఐ పార్టీ నూతన కమిటీని ప్రకటించారు. ఆర్పీఐ పార్టీ కల్చరల్ విభాగం రాష్ట్ర స్థాయి రాష్ట్ర చైర్మన్గా మరియు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా మిరియాల వెంకటరమణయ్యను, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా తుమ్మతాటి జ్యోతి, సెక్రటరీగా ప్రమీల, కల్చరల్ విభాగం అధ్యక్షులుగా కస్తూరి రమణ, శ్రీ ఆర్పీఐ జిల్లా కార్యదర్శిగా దూరు మనోహర్, జాయింట్ సెక్రటరీగా తలారి నారాయణ, రాజా తిరుపతి, జిల్లా కళాకారులుగా సంఘం జిల్లా అధ్యక్షులుగా దార్ల వెంకటయ్య ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రామిశెట్టి రమేష్ కుమార్, రాష్ట్ర సాంస్కృతిక విభాగం సెక్రటరీగా ముందా వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు మరి ఈరోజు నా నెల్లూరు ప్రాంతం రావడానికి ముఖ్య కారకులు శ్రీ మిర్యాల వెంకటరావు గారు. వారిని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి సాంస్కృతిక విభాగానికి చైర్మన్గా ప్రకటించడం జరిగింది. మరి ఎట్లా సాంస్కృతిక కళల్లో ఆయనకు నైపుణ్యం ఉన్నది. మరి కేంద్ర మంత్రివర్య గారు ప్రత్యేకంగా ఆయన రవీంద్ర భారతి హైదరాబాద్లో చూడటం జరిగింది. తర్వాత ఇక్కడ నెల్లూరు జిల్లాలో మరి చాలా సమస్యలు ఉన్నాయి. పేద ప్రజలకి అట్టడుగున్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారికి సరైన ఫలాలు అందట్లేదు కాబట్టి మా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి సామాజిక సామాజిక న్యాయ శాఖ మరి సాధారికలో చాలా ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా పేద ప్రజలకు అందే విధంగా, అట్లాగే మరి మేము కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నాము. మరి ఈ రోజున ఎమ్మెల్సీలో మూడు స్థానాల్లో ఒకటి స్వతంత్ర అభ్యర్థి, రెండు స్థానాలు తెలుగుదేశం కైవసం చేసుకోవటం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే పోటీ చేసిన తెలిసిన ఇద్దరు అభ్యర్థులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టి ప్రజ పేద ప్రజలకు అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి అది ఏ విధంగా ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పి తెలుసుకుంటూ, అట్లాగే ఈరోజు కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికి కూడా పేదవాడు పేదవాడుగానే ఉంటున్నాడు. కాబట్టి ఆ పేదవాడిని మరి ఇంకా మరి ఏ విధంగా ఆయన్ని ముందుకు సమాన హక్కులు సమానత్వం కోసం పోరాటం చేసి ఈ పార్టీ ద్వారా ఆ యొక్క సమాన హక్కులు సాధించడంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్ నందు మరి మా యొక్క పార్టీ పేద ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలో అని చెప్పి దాన్ని ఈ మిరియాల వెంకటరావు ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మిరియాల వెంకటరావుకి మరి యొక్క దానిలో ఒక భాగంగా అదే ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల యాభై మూడున మరి ఆయన స్థాపించడం జరిగింది. అంత మునుపు ఆ పార్టీ షెడ్యూల్ పార్టీగా ఉండేది. దాన్ని ఆయన పక్కన పెట్టేసి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది భారత రాజ్యాంగంలో ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా సంక్రమిస్తాయని చెప్పి ఆయన ఒక ఒకే కులం ఒకే మతం, వన్ నేషన్ వన్ ఇండియా అని చెప్పి ఈ పార్టీని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా మరి ఆయన ఆ రోజు ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజున కూడా కేంద్రంలో సామాజిక న్యాయశాఖ మంత్రి శ్రీ రామదాస్ అత్వాలే గారు ఉన్నారు. మరి ఆయన జాతీయ అధ్యక్షులుగా మరి ఈ యొక్క పార్టీని ముందు నడిపిస్తున్నారు. ఈ రోజు కూడా మరి ఈ రోజు మాకు ఒక ఎంపీ ఉన్నారు పార్లమెంట్లో, అట్లాగే ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు మహారాష్ట్రను, మణిపూర్లో రీసెంట్గా వచ్చారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో కూడా మరి మీకు తెలుసో తెలియదు, గీత అంతకుముందు మా పార్టీ తరఫున ఎనభై ఎనభై మూడు వరకు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు.
పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. మరి రాను రాను యొక్క పార్టీని కనుమరుగు చేయడానికి కొన్ని కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు భూస్థాపితం చేయడం జరిగింది. ప్రజల్లోకి పల్లె పల్లెకి ఈ యొక్క పార్టీని, మరి ఇది మీ పార్టీ మన పార్టీ అని చెప్పి పల్లెలో తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ప్రజల వద్ద తీసుకెళ్ళడానికి నేను ఈ రోజున నెల్లూరు జిల్లా రావడం జరిగింది. ఆ నెల్లూరు జిల్లా వచ్చిన తర్వాత ఎంతో సంతోషకరమైనది ఏంటంటే మరి గౌరవనీయులు, మరి సాంస్కృతిక కళతో చాలా నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి మరి వెంకటరామయ్య గారి ద్వారా పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఆయన వంతు సహకారం చేస్తూ ఆయనకు మేము ఎప్పుడు కూడా మా పార్టీ, మా కేంద్ర మంత్రి గారు కానీ నేను కానీ మద్దతుగా ఉంటూ పేద ప్రజలు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు మరొకసారి జై భీమ్, జై భారత్, జై హింద్.
వెంకటరమణయ్య నాకు సాంస్కృతిక విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా మరియు జిల్లా ఇన్ఛార్జి ఇచ్చినందుకు మా మా జాతీయ కార్యదర్శి అయినటువంటి పేరం శివనాగేశ్వర గౌరవ గారికి, రామశెట్టి రమేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మా సార్ చెప్పినట్టుగా ప్రతి సోమవారం కూడా యూనిట్ సెల్లో మా యొక్క రిపబ్లికన్ పార్టీ యొక్క సమస్యల గురించి ప్రతి నిత్యం పోరాడతామని, నాకు సహకరిస్తున్నటువంటి మనోహర్ అయితేనేమి, తలారి మా తలారి మురళీకృష్ణ గారు అయితేనేమి, నారాయణ అయితేనేమి, నా వెనకున్నటువంటి రమణ రమణశ్రీ కళా కళా సంబంధించిన రమణశ్రీ గారు అయితేనేమి, మన మన వెంకటరావు గారు అయితేనేమి, మన వెంకటయ్య గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సహకరించినటువంటి పెద్దలు మరియు ఈ యొక్క పార్టీలో సభ్యత్వం తీసుకున్నటువంటి కూడా వాళ్ళందరూ కూడా నేను మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కలిసి కట్టుగా కృషి చేస్తూ పనిచేస్తూ పార్టీని ముందుకు నడిపిస్తూ బలోపేతం చేస్తామని నేను హామీ చేస్తున్నాను.
ఈరోజు కార్యక్రమం.